ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కు దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంది. ఫోక్సో చట్టం కేసులో అరెస్టై చంచల్గూడ జైల్లో ఉన్న ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కు ఇప్పటికే నేషనల్ అవార్డు రావడంతో అది అందుకోవడం కోసం 2 రోజుల క్రితమే బెయిల్ వచ్చింది. ఈ నెల 6 నుండి 10వ తేదీ వరకు ఆయనకు మధ్యంతర బెయిల్ని మంజూరు చేసినట్లుగా రంగారెడ్డి జిల్లా కోర్టు తెలిపింది. అయితే ఇప్పుడు ఆ నేషనల్ అవార్డుని కమిటీ రద్దు చేసింది. నేషనల్ అవార్డు తీసుకోవడం కోసం జానీ మాస్టర్కు ఇప్పటికే రంగారెడ్డి కోర్టు బెయిల్ మంజూరు చేయగా ఇప్పుడు అది క్యాన్సిల్ చేయడంతో ఒక్కసారిగా జానీ మాస్టర్కి షాక్ తగిలినట్టయింది. ఇక ఈ విషయంపై నెట్టింట పెద్ద రచ్చే జరుగుతుంది. ఆయన అభిమానులు, యాంటీ ఫ్యాన్స్ అందరూ కూడా జానీ మాస్టర్పై విరుచుకుపడుతున్నారు. కొందరు అతన్ని పాపం అంటే మరికొందరు కర్మ వెంటాడుతుంది అంటూ కామెంట్ చేస్తున్నారు. అంత బాగుండి ఉంటే ఇప్పుడు సంతోషంగా నేషనల్ అవార్డు అందుకోవాల్సిన జానీ మాస్టర్ కటకటాల మధ్య నలిగిపోతున్నారు. ఇందుకు కారణం ఆయన చేసిన తప్పే కారణమని, లేకపోతే ఆయన మరో స్థాయిలో ఉండేవారు. ఇప్పుడు వచ్చిన నేషనల్ అవార్డు రద్దు కావటం అంటే ఆయన జీవితం నరకంగా మారింది. ఆయన చేసిన పాపమే రోజు రోజు వెంటాడుతుందంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కు దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంది. ఫోక్సో చట్టం కేసులో అరెస్టై చంచల్గూడ జైల్లో ఉన్న ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కు ఇప్పటికే నేషనల్ అవార్డు రావడంతో అది అందుకోవడం కోసం 2 రోజుల క్రితమే బెయిల్ వచ్చింది. ఈ నెల 6 నుండి 10వ తేదీ వరకు ఆయనకు మధ్యంతర బెయిల్ని మంజూరు చేసినట్లుగా రంగారెడ్డి జిల్లా కోర్టు తెలిపింది. అయితే ఇప్పుడు ఆ నేషనల్ అవార్డుని కమిటీ రద్దు చేసింది. నేషనల్ అవార్డు తీసుకోవడం కోసం జానీ మాస్టర్కు ఇప్పటికే రంగారెడ్డి కోర్టు బెయిల్ మంజూరు చేయగా ఇప్పుడు అది క్యాన్సిల్ చేయడంతో ఒక్కసారిగా జానీ మాస్టర్కి షాక్ తగిలినట్టయింది. ఇక ఈ విషయంపై నెట్టింట పెద్ద రచ్చే జరుగుతుంది. ఆయన అభిమానులు, యాంటీ ఫ్యాన్స్ అందరూ కూడా జానీ మాస్టర్పై విరుచుకుపడుతున్నారు. కొందరు అతన్ని పాపం అంటే మరికొందరు కర్మ వెంటాడుతుంది అంటూ కామెంట్ చేస్తున్నారు. అంత బాగుండి ఉంటే ఇప్పుడు సంతోషంగా నేషనల్ అవార్డు అందుకోవాల్సిన జానీ మాస్టర్ కటకటాల మధ్య నలిగిపోతున్నారు. ఇందుకు కారణం ఆయన చేసిన తప్పే కారణమని, లేకపోతే ఆయన మరో స్థాయిలో ఉండేవారు. ఇప్పుడు వచ్చిన నేషనల్ అవార్డు రద్దు కావటం అంటే ఆయన జీవితం నరకంగా మారింది. ఆయన చేసిన పాపమే రోజు రోజు వెంటాడుతుందంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కు దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంది. ఫోక్సో చట్టం కేసులో అరెస్టై చంచల్గూడ జైల్లో ఉన్న ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కు ఇప్పటికే నేషనల్ అవార్డు రావడంతో అది అందుకోవడం కోసం 2 రోజుల క్రితమే బెయిల్ వచ్చింది. ఈ నెల 6 నుండి 10వ తేదీ వరకు ఆయనకు మధ్యంతర బెయిల్ని మంజూరు చేసినట్లుగా రంగారెడ్డి జిల్లా కోర్టు తెలిపింది. అయితే ఇప్పుడు ఆ నేషనల్ అవార్డుని కమిటీ రద్దు చేసింది.
నేషనల్ అవార్డు తీసుకోవడం కోసం జానీ మాస్టర్కు ఇప్పటికే రంగారెడ్డి కోర్టు బెయిల్ మంజూరు చేయగా ఇప్పుడు అది క్యాన్సిల్ చేయటంతో ఒక్కసారిగా జానీ మాస్టర్కి షాక్ తగిలినట్టయింది. ఇక ఈ విషయంపై నెట్టింట పెద్ద రచ్చే జరుగుతుంది. ఆయన అభిమానులు, యాంటీ ఫ్యాన్స్ అందరూ కూడా జానీ మాస్టర్ పై విరుచుకుపడుతున్నారు. కొందరు అతన్ని పాపం అంటే మరికొందరు కర్మ వెంటాడుతుంది అంటూ కామెంట్ చేస్తున్నారు. అంత బాగుండి ఉంటే ఇప్పుడు సంతోషంగా నేషనల్ అవార్డు అందుకోవాల్సిన జానీ మాస్టర్ కటకటాల మధ్య నలిగిపోతున్నారు. ఇందుకు కారణం ఆయన చేసిన తప్పే కారణమని, లేకపోతే ఆయన మరో స్థాయిలో ఉండేవారు. ఇప్పుడు వచ్చిన నేషనల్ అవార్డు రద్దు కావటం అంటే ఆయన జీవితం నరకంగా మారింది. ఆయన చేసిన పాపమే రోజు రోజు వెంటాడుతుందంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు.